ఏ పాత్రనైనా అలవోకగా పోషించగలిగే నటులు చాలా అరుదుగా ఉంటారు. ఈయన కూడా ఆ కోవకు చెందినవారే. విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానే కాకుండా హాస్యభరితమైన పాత్రల్లో కూడా నటించి తన విలక్షణ నటనను వారి వారి శైలిలో నిర్వహించిన సహజ నటుడు jeeva గారు. నటుడిగా jeeva గారు తెలుగు చిత్రసీమలో తనదైన ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన కళ్ళే ఆయనకు ఒక ఎసెట్. కళ్ళతోనే ఆయన భయపెట్టేస్తారు. ఆ కళ్ళ వల్లే ఆయనకు ఆదిలోనే విలన్ అవకాశాలు వచ్చాయి. ఆ తరువాత తన పర్ఫార్మెన్స్తో అలరిస్తూ రకరకాల పాత్రలు చేసుకుంటూ వచ్చారు. రక్తాల కక్కేలా ఉండి తన కళ్ళతో జనాలను విపరీతంగా భయపెడతారు jeeva గారు. ఆయనకున్న ఆ కళ్ళ మూలంగానే కెరియర్ తొలినాళ్లలో విలన్గా అవకాశాలు వచ్చాయి. నెమ్మదిగా తన చక్కని నటనతో జనాలను విపరీతంగా అలరించారు jeeva. విలన్ పాత్రలతో పాటు రకరకాల క్యారెక్టర్లు పోషించి మంచి పేరు సంపాదించారు. ఇండస్ట్రీలో చక్కని నటుడిగా ముందుకు సాగిపోతున్నారు. తన స్వగ్రామమైన గుంటూరు నుంచి మద్రాసు చేరుకున్న నటులలో jeeva గారు ఒకరు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నలభై ఏళ్ల సినీ ప్రస్థానం ఆయనది. కళ్ళతో అభినయాన్ని ఒలికించడమే కాదు, చింతనిప్పులా ఉండే తన కళ్ళే తనకు సినిమా అవకాశాలు తెచ్చిపెట్టాయి. తనదైన శైలిలో వెండితెరపై విలనిజాన్ని ఒలికించారు. దాదాపు ఆయన వెయ్యికి పైగా సినిమాలను పూర్తి చేసుకున్నారు. కోచర్ల దయారత్నం సినిమాల కోసం జీవాగా మారారు. పంతొమ్మిది వందల యాభై రెండు నవంబర్ ముప్పైన జన్మించిన ఆయన నాటకాల నుంచి సినిమాల వైపు మళ్లారు. క్రిస్మస్ పండుగ సమయంలో వేసిన నాటకాలు ఆయనకు నటనపై మమకారాన్ని పెంచాయి. క్రమంగా ఆయన స్టేజీ ఆర్టిస్టుగా మారారు. ఒకప్పుడు నూతన నటీనటులు కావాలి అంటే డైరెక్టర్లు, నిర్మాతలు పేపర్ యాడ్ ఇచ్చేవారు. అలా దర్శకరత్న దాసరి గారు కూడా స్వర్గం నరకం కోసం ఓ పేపర్ యాడ్ ఇచ్చారు. అది చూసిన jeeva ఆడిషన్స్కు వెళ్లారు. ఆడిషన్స్లో jeeva నటనను చూసిన వారంతా తప్పకుండా జీవాకే ఛాన్స్ వస్తుందని భావించారు. అయితే ఆ అవకాశాన్ని మంచు మోహన్ బాబు గారు చేజిక్కించుకున్నారు. అంతకన్నా ముందు కూడా ఇలాంటి చేదు అనుభవమే ఎదురైంది jeeva గారికి. ఇక మనకు సినిమా అవకాశాలు రావులే అనుకుని ఉండగా బాలచందర్ దర్శకత్వంలో కానూరి రంజిత్ కుమార్ నిర్మాణంలో తీయబోయే చిత్రానికి నూతన నటీనటులు కావాలని ఓ పేపర్ యాడ్ ప్రకటన చూశారు. ఆ ప్రకటన jeeva గారి జీవితాన్ని మలుపు తిప్పింది. jeeva పంపిన ఫొటోస్లో ఆయన కళ్ళు చూసి ఆ సినిమాలో విలన్గా సెలెక్ట్ చేశారు కె బాలచందర్ గారు. ఆడిషన్స్లో తన నటన చూసి డైరెక్టర్ బాలచందర్ గారే షేక్ హ్యాండ్ ఇచ్చారు అంటే jeeva గారి నటన ఏ పాటిదో మనం అర్థం చేసుకోవచ్చు. అలా ఆయన చేసిన తొలి సినిమానే సూపర్ హిట్ అయింది. అప్పటి నుంచి jeeva గారు తెలుగు, తమిళ సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. అలా కొన్ని సినిమాలు చేసిన తర్వాత jeeva కళ్ళు మరో దర్శకుడి కళ్ళల్లో పడ్డాయి. ఆయనే రామ్ గోపాల్ వర్మ. శివ సినిమాతో వారి ప్రయాణం మొదలైంది. శివ తర్వాత రాము చేసిన అనేక చిత్రాల్లో jeeva కనిపిస్తారు.
అలా jeeva బాలీవుడ్లో కూడా అడుగుపెట్టారు. కానీ jeeva మొహమాటస్తులు, సిగ్గుపడే స్వభావంతో పాటు లో ప్రొఫైల్ కూడా మెయింటైన్ చేసేవారు. కాబట్టి ఆయన వెయ్యి సినిమాలు చేసినప్పటికీ కోట్లకు కోట్లేమీ సంపాదించలేకపోయారు. ఇండస్ట్రీలోకి అడుగు పెట్టిన తొలినాళ్లలోనే ప్రేమలో ఉన్న ఆయన ఇండస్ట్రీలో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకున్నారు. పైగా తన మొదటి చిత్ర దర్శకుడు పేరునే ఆయన కుమారుడికి పెట్టుకున్నారు. అందులోనూ ఇంటి పేరు కూడా కే అనే ఉండడంతో కె బాలచందర్ అని చక్కగా సరిపోయింది. jeeva గారికి ఇద్దరు కుమారులు. అందులో ఒక కుమారుడికి తన తొలి అవకాశాన్ని ఇచ్చిన దర్శకుడు కె బాలచందర్ గారి పేరునే పెట్టుకున్నారు. ఆయన తెలుగులో పలు సీరియల్స్ లో నటిస్తూ రాణిస్తున్నారు. అవకాశాల కోసం చెన్నైలో ఉన్నప్పుడు jeeva గారు రియల్ స్టార్ శ్రీహరి ఒకే గదిలో ఉండేవారు. ఇండస్ట్రీ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాక jeeva Hyderabad రావడానికి శ్రీహరి గారే కారణమయ్యారు. జీవాను పట్టుబడి హైదరాబాద్ తీసుకువెళ్లి తన ఇంట్లోనే పెట్టుకున్నారు శ్రీహరి. చేతిలో సినిమాలు లేని నాడు గుంటూరు చేరుకుని శంకర్ విలాస్ సెంటర్లో స్నేహితులతో గడుపుతానని చెబుతారు jeeva. ఇక ఇండస్ట్రీలో రాము తరువాత సూపర్ స్టార్ కృష్ణ గారు, ఆయన సతీమణి విజయ నిర్మల, ప్రొడ్యూసర్ పిసి రెడ్డి వంటి వారు ఎక్కువగా వేషాలు ఇచ్చి ప్రోత్సహించారు అని చెప్తారు. కేవలం తెలుగు, తమిళం మాత్రమే కాదు, హిందీ, కన్నడ భాషల్లోనూ నటించారు. డైరెక్టర్ సీనియర్ వంశీ ఆయనలోని కామెడీ కోణాన్ని అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు చిత్రంతో వెలికి తీశారు. ఆ తరువాత వచ్చినవే కబడ్డీ కబడ్డీ, ఈడియట్, అందరూ దొంగలే దొరికితే, చందమామ, దొంగోడు, బెండప్పారావు ఆర్ఎంపీ, నమో వెంకటేశ, స్వామిరార వంటి చిత్రాలు. ఈ చిత్రాలు ఆయనకు మునుపటి కన్నా బాగా గుర్తింపు తెచ్చాయి. ఇప్పటికీ ఆయన సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఏది ఏమైనా ఆయన ఇక మీదట కూడా అన్ని రకాల పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులను అలరించాలని కోరుకుందాం. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.